లగచర్ల ఘటనలో అరెస్టు చేసిన దళిత గిరిజనులను బేషరతుగా విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. తమ భూముల్లో ఫార్మా కంపెనీలు వద్దని గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వారిని రెచ్చగొట్టి అధికారులపై దాడులు చేసే స్థాయికి తెచ్చారని తెలిపారు. భారాస ప్రభుత్వంలో రైతులను అగ్రస్థాయిలో నిలిపామని, నేడు అదే రైతులను జైళ్లలో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు. ఫార్మా కంపెనీ పేరుతో అమాయక ప్రజలను నిండా ముంచుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటున్న బీఆర్ఎస్ నాయకులతో మా ప్రతినిధి Raj Kumar face to face.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా లగచర్ల ఘటన సంఘటన వినిపిస్తూ ఉంది. ఒకవైపు ప్రభుత్వం లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటు చేస్తున్నా అంటూ కూడా ప్రజలతో మాట్లాడడానికి వెళ్ళిన గ్రామస్తులు కూడా వారిపైన దాడి చేసిన ఘటన కూడా మనకు వినిపిస్తుంది. భూ నిర్వాసితులకు అండగా నిలుస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది నాయకులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అంటే ఈ సంఘటన ఎట్లా చూస్తారు లగచర్ల ఘటన పైన?
యాక్చువల్గా ఈ లగచర్ల ఘటన అనేది కూడా ప్రభుత్వం సృష్టించిన ఘటన. అది కావాలని రైతులు చేసుకున్నది కాదు. ప్రభుత్వం ఎప్పుడో కానీ ఒక కంపెనీ వేయాలన్నప్పుడు ఆ ఏరియా ఉన్న రైతులను యొక్క వాళ్ళ సంప్రదింపులు చేసి వాళ్ళ మనోభావాలు కనుక్కున్న తర్వాత వాళ్ళకి ఏమి ఇస్తాం ఏం లేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నాకనే నువ్వు దాని మీద పోయే అవసరం ఉంటుంది. యాక్చువల్గా అక్కడ కాకముందే వాళ్ళ అభిప్రాయం సేకరించకముందే కలెక్టర్లను పంపి వాళ్ళని పంపి వీళ్ళని పంపి అనవసరంగా అక్కడ ఇష్యూ అయితే తెలిసి కూడా ఆఫీసర్లు కూడా వాళ్ళు ఏకంగా ఒక్కరే పోవడం, మరి అంత ఇష్యూ అయితే తెలిసి కూడా వాళ్ళు ఒక సెక్యూరిటీ ఫోర్స్ అన్న తీసుకొని పోవాలి. వాస్తవం కూడా ఏంటంటే ప్రభుత్వము ఏదైతే చేయాలని చేయకుండా చేరాని అన్నీ కూడా చేస్తున్నది. ప్రభుత్వం వచ్చి వాస్తవానికి ఈ రోజుకు 11 నెలలు పూర్తవుతుంది. 11 నెలల్లో ప్రభుత్వం గెలిచినప్పుడు ఏం చెప్పిందంటే నేను 6 గ్యారంటీలు ఇస్తాము, 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాము, ఇప్పటికే మొత్తం అయిపోయినాయి, మా వాళ్ళకు ముట్టినాయి, మంచి యథార్థంగా ఉంటారని చెప్తున్నాం. 6 గ్యారంటీలలో ఏ గ్యారంటీ పూర్వం ముట్ట పూర్తి చేసిండ్రు మీరు? ఒక్కటి కూడా పూర్తి చేయలే. ఒక ఆర్టీసీ బస్సు తప్ప. ఆర్టీసీ బస్సులో కూడా పాపం మా లేడీస్ని అక్కడికి ఉరికిపించుకముంది, అర్పించుకముంది, కొట్టిపించుకముంది. నీవు చేసింది ఏంది? రైతులకు 7,500 రైతు భరోసా ఇవ్వలే ఇంతవరకు, పింఛన్లు 2,000కు 4,000 అయినా ఇవ్వలే, రైతులకు ఏది మన రైతు బంధు అన్న ఇవ్వలేదు, తర్వాత వడ్లకు బోనస్ అన్న ఒకరికి పడలేదు, తర్వాత ఇంకేమి కళ్యాణ లక్ష్మి తులం బంగారాన్ని ఇవ్వలేదు, గ్యాస్ సిలిండర్ అన్న ఉచితం అన్నాడు ఇవ్వలేడు, కరెంటు ఎవరికో ఒకరికి వచ్చింది. ఇవన్నీ కూడా పెట్టుకొని నువ్వు చేసే పనులన్నీ విడిచిపెట్టుకొని లగచర్లలో ఈ భూ విస్పాదన చేస్తావు, ఎస్టీల మీద దండయాత్రలు చేస్తావు. పాపం అనవసరంగా ఆ పట్నం నరేందర్ రెడ్డిని జైల్లో పెట్టిండ్రు. పట్నం నరేందర్ రెడ్డిని జైల్లో పెడితే ఏమైంది? ఈరోజు హైకోర్టు అడిగింది, పట్నం నరేందర్ రెడ్డి తీవ్రవాది, ఆయన ఎందుకు జైల్లో పెట్టిండని హైకోర్టు ప్రశ్నించింది ప్రభుత్వాన్ని. అది చెప్పాలి సమాధానం. ఎందుకు ఆయన చేసిన పాపం ఏంది? వాస్తవానికి ఆయన నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేగా ఆయనకు సంబంధం ఉండొచ్చు, ఎవడన్నా ఒకడు అడిగింటాడు అన్న వీళ్ళందరూ వచ్చింది ఎట్లా అని. ఆయన డైరెక్ట్ వచ్చి మీతో ఫైట్ చేసినట్టు ముందు ఆయన పట్టుకపోయి జైలు వేసి ఇప్పటికీ బెయిల్ రాకుండా చేసిండు. పద్ధతి కాదు అది. నువ్వు చేయాల్సింది చేయకుండా హైడ్రా తీసుకుపోయి ఇండ్లు కూల్చివేతలు ఒకటి, రెండోది భూములు గుంజుకున్నది ఒకటి, అరెస్టులు కేసులు. నీవు అరెస్టులు కేసులు చేసి ఇల్లు గులొట్టనికనే ముఖ్యమంత్రి కాంగ్రెస్ పరిపాలన వచ్చిందా, లేకపోతే ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు? అది ముందు చెప్పాలి ప్రభుత్వం. నేను అనేది ఏంటంటే రైతులకు కొనుగోలు కేంద్రాలు పెట్టుకుని నిన్నటి వరకు కొనుగోలు చేయలే మా దగ్గర ఒడ్లు. నిన్న రైతులు లొల్లి చేసి ఎంఆర్ఓను వాళ్ళని నేను గౌరవం చేస్తే జేసీ గారు చేసి నిన్న కలెక్టర్ వచ్చి హామీ చేయడం వల్లని ఇలా ఒడ్లు కొనుగోలు చేస్తున్నారు. అంటే ప్రతితోనికి కలెక్టర్ అవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ వ్యవస్థ సాపికుంటే ఎందుకు అట్లా పోతారు? ఎందుకు ప్రతి ఒక్క నాయకుడు ఎందుకు తిరగబడతారు? మాకేం అవసరము? మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఎక్కడ కూడా ఒక రైతు తిరగబడలేదు, ఒక కూలీ తిరగలేదు, ఒక ఉద్యోగస్తు తిరగబడలేదు. కాకపోతే విరక్తి చెందింది, ప్రజలు మార్పు కోరుకున్నారు. మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మంచి పరిపాలన చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇచ్చిన హామీలు నెరవేర్చండి. రుణమాఫీ అన్నారు, మీరు ఎంతమందికి రుణమాఫీ చేసిండ్రు? ఎవరెవరికి చేసిండ్రు? కనీసం 100 మంది రైతులను తీసుకుంటే దాంట్లో 60-70 మందికి రుణమాఫీ కాలే. రుణమాఫీ చేయకుండా మొత్తం రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. నీవు అది అన్నిటిపెట్టి చేసేది చేయకుండా లగచర్లలో పోయి పాపం ఎస్టీల భూములు, ఎస్టీల పిల్లలు చదువుకున్న పిల్లలు రేపు ఉద్యోగం చేసే పిల్లల్ని జైల్లో పెట్టి వాళ్ళ లేడీస్ని అంతా అనవసరంగా తీసుకుపోయి జైల్లో పెట్టి చిన్న చిన్న పిల్లల్ని చదువుకున్న పిల్లల్ని కూడా ఎస్టీ లేడీస్ని కూడా తీసుకుపోయి జైల్లో పెట్టి ఈనాడు మీరు ఏం అనుభవిస్తున్నారు? ఏం చేయనికే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు? ప్రజలకు మీరు ఏం చేద్దామని వచ్చిండ్రు చెప్పండి. ఫస్ట్ మీరు చేసే పనులు ఏది పూర్వం ఉంటే చేసింది చెప్పండి. ఒక్క ఊర్లో ఒక పని కూడా చేసిన దాఖలాలు ఇప్పటి కూడా మా కాన్స్టిట్యూన్సీలో మొదలుకుంటే ఒక్క గ్రామంలో ఒక కొత్త పని మొదలు పెట్టలే. చేసిన పాత పనులన్నీ రద్దు చేసుకుంటూ పోయింది తప్ప చేసింది ఏం లేదు. అవన్నీ చేసేది విడిచిపెట్టి ప్రజలకు జవాబుదారీ ఉండేది పోయి ప్రజలకు సమాధానం చెప్పేది పోయి లగచర్లలో ఏ కొట్లాట చేస్తావు, హైదరాబాద్లో ఏ కొట్లాట చేస్తావు, పాలమూరు ఆదర్శ నగర్లో గుడ్డోళ్ళకి ఇచ్చిన ఇళ్ళ నువ్వులో కొట్టి అదో సమస్య. దాంట్లో ఏదన్నా అన్నందుకు మళ్ళీ మా మంత్రి గారు మాజీ మంత్రి గారు తమని జైల్లో పెట్టి ఆయన నిన్న బెయిల్ వచ్చింది. అంటే వాస్తవాలు మీరు ఎక్కడ తీసుకుపోతున్నారు? ప్రభుత్వము ప్రజలకు ఏం సందేశం ఇస్తుందో చెప్పాలి. సామరస్యంగా అందరిని కలుపుకొని పోయి అభివృద్ధి మీద దృష్టి పెట్టి జనాలను మనం ఏం చేద్దామని వచ్చినాం, ఏం చేయాలో ఆలోచన చేస్తే బాగుంటుంది. ఈ లగచర్ల ఘటనతో పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికే జాతీయ మానవ హక్కుల కమిషనర్ గారి దగ్గర పోయింది ఇది సమస్య. అక్కడికి వెళ్ళి కూడా పర్యవేక్షణ చేసిండ్రు, పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ కూడా మా ఎస్టీ సంఘాల నాయకులు, ఎస్సీ సంఘాల నాయకులు ఆలోచన చేస్తున్నారు. ఇదే రకంగా ఎస్టీల మీద ఎస్సీల మీద దాడులు చేసుకుంటూ భూములు గుంజుకుంటూ పోతే ఎవరు కూడా ఊరికి ఇచ్చే పరిస్థితి లేదు. వాస్తవానికి ఆడున్న పరిస్థితి ఏంది? ఒక ఎకరా 60-70 లక్షలు పోయే భూమిని నేను 10 లక్షలు ఇస్తా అంటే అది పద్ధతి కాదు కదా, పద్ధతి కాదు కదా. ఎవరైనా కానీ భూమి తాత ముత్తాతకి వెళ్ళి వచ్చింది ఉంటుంది. తాత ముత్తాతల వారసత్వాన్ని మర్చుకొని వాడు వాని వంశాన్ని మున్నగొట్టుకొని నీకు భూమి ఇవ్వాల్సిన అవసరం ఏముంటుంది? ఒకవేళ తీసుకోవాలంటే ప్రభుత్వ భూములు వస్తున్నాయి.
గవర్నమెంట్ భూములు లేవా? ఎక్కడ పోయినా కూడా ఉన్నాయి. ఏ కాన్స్టిట్యూన్సీలోనే గవర్నమెంట్ భూములు ఎత్తుకుతారు. ఆ గవర్నమెంట్ భూములు వేయచ్చు, కంపెనీ వేయచ్చు, పెద్ద పెద్ద ఏమైనా వేయచ్చు. అనవసరంగా పేద ప్రజలు తీసుకుపోయి కొట్టి వాళ్ళని చెల్లారు చెల్లారు తీసుకుపోయి ఆడ జైల్లో పెట్టి అనవసరంగా ఐఏఎస్ ఆఫీసర్ల వాళ్ళకు ముందుకు పంపి వాళ్ళని అవమానపరిచి వాళ్ళ వెహికల్ మీద దాడి చేయించేటట్టు చేసి ప్రేరేపించి అదంతా కూడా చేసింది రెచ్చగొట్టే చేష్టలే. వాళ్ళని రెచ్చగొట్టకుంటే ఇవన్నీ సమస్యలు జరగకుండే సామరస్యంగా మాట్లాడి కూర్చోబెట్టుకొని అయ్యా ఈ విధంగా పరిస్థితి ఉంటుంది, ఇట్లా అవుతుంది, మీకేం కాదు, మేము మీకు అండగా ఉంటాం, మేము ఇది చేస్తామంటే అంత రెచ్చిపోరు వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళని రెచ్చగొట్టిందే ప్రభుత్వం. రెచ్చగొట్టేట్టు చేసి వాళ్ళతో దాడి చేయించి మళ్ళీ అలా తీసుకోవాలని జైల్లో పెట్టిండ్రు. వాళ్ళకి ఏదో మద్దతు అని చెప్పేసి పట్నం నాగేందర్ రెడ్డిని జైల్లో పెట్టిండ్రు.
అంటే ఇదంతా బీఆర్ఎస్ పార్టీ కుట్రతోనే చేసిందని కూడా చెప్తా ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ సంఘటన జరుగుతూనే ఉంటుంది అంతే. బీఆర్ఎస్ పార్టీ సృష్టించదు. నీవు సృష్టించిన అరాచకాలను అడ్డుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ వస్తుంది అంతే తప్ప బీఆర్ఎస్ పార్టీ కావాలని చేసింది కాదు. బీఆర్ఎస్ పార్టీ చేయాలనుకుంటే 10 ఏళ్ళ లోపల ఎన్నో చేస్తున్నాయి, ఎందుకు చేయలేదు? పేద ప్రజల సంక్షేమం కోసం వచ్చింది తెలంగాణ. 14 సంవత్సరాలు కొట్లాడి కేసీఆర్ ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని సస్యశ్యామలం చేసుకోవాలని కేసీఆర్ ప్రయత్నం చేసి పరిపాలన చేస్తే ఆయనను మార్పు కోరాలి. ఓడట్లా ఈడు సన్నాసి, ఓ లంగా దొంగ అన్నాడు. ఆయన నోటికి ఒక్కనాడు ఒక మంచి మాట మాట్లాడడానికి నేను లే ముఖ్యమంత్రి. ఆయన ఎట్లా చేయలేండు? ఈ చెడ్డ మాటలతోనే ముఖ్యమంత్రి అవుతాడా? ఎవడన్నా ఓ హుందాకు వచ్చినప్పుడు, గౌరవం వచ్చినప్పుడు, పెద్ద స్థానానికి వచ్చినప్పుడు ఎట్లుండాలంటే హుందాగా ఉండాలి. ఒక వ్యక్తికి ఒక హోదా వచ్చినప్పుడు గౌరవంగా ఉండాలి. అతలోని కూడా నీవు గౌరవించు. నువ్వు ఏడాది కాలే ముఖ్యమంత్రి, ఆయన 10 ఏళ్ళ ముఖ్యమంత్రి, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మొక్క మొలనియాడంట ఆయన, అది కేసీఆర్ మొక్క అనేది తీసేస్తాడంట. కానీ ఆ పిచ్చి మొక్కలు ఇవికే నువ్వు నుంచి కాదు.
అన్న మీరు చెప్పండి, అంటే లగచర్ల ఘటనలో అరెస్ట్ అయిన వారిలో ఎక్కువ శాతం దళిత వర్గాలకు చెందిన వారే ఉన్నట్టు నాకు తెలుస్తుంది. ఎట్లా చెప్పండి?
ఈరోజు లకాచర్లలోని జరుగుతున్నటువంటి అరాచకాలు, అదేవిధంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములు కోల్పోతుంటే ఏ ఒక్కరైనా కూడా తెగిస్తారు. తెగించి ఈరోజు తన భూమి పోతుందనే ఉద్దేశంతోనే వాళ్ళు అడ్డుపడితే దానికి ఏదో పెద్ద రాజకీయంగా దానికి రంగు పూసి రకరకాల ఇన్స్టిట్యూట్లన్నీ దాంట్లో యాడ్ చేసి రకరకాలుగా చేస్తూ ఉన్నారు. అది పద్ధతి కాదు. ప్రభుత్వం ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వ భూములు తప్ప ఎక్కడ కూడా లేవు. ఆ భూములను నమ్ముకొనే గత 100 సంవత్సరాలు కానీ అప్పటికెళ్ళి కూడా ఇప్పటి వరకు దాన్ని సాగు చేసుకుంటూ దాని మీద పుట్టజీవనం గడుపుతున్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఈరోజు భూమి కోల్పోతున్నారంటే అది పద్ధతి కాదు. రేవంత్ రెడ్డి గారు ఒకరే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందే, ఎవరిచ్చిరా భూమి ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు సాగు చేసుకొని దానిలో మీద కుటుంబం మొత్తం కూడా ఆధారపడి బతుకుతూ ఉన్నారు. అట్లాంటి ఆధారపడ్డటువంటి భూమిని ఈరోజు మీరు గుంజుకుంటున్నామంటే అది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీలు మరి నిరుపేదలు ఎక్కడ కూడా భూమి లేని పేదల వాళ్ళంతా కూడా ఈరోజు వాళ్ళ భూమి గుంజుకుంటా ఉన్నావు. గుంజుకునడం కాక మరి వాళ్ళ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అర్ధరాత్రి వాళ్ళ ఎదల మీద కాలు పెట్టి వాళ్ళ భర్తలను గుంజుకొని పోయి ఎంత అరాచకం అంటే వాస్తవానికి ఈ రాష్ట్రం ఏమవుతున్నదో అర్థమైతే లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేసేటటువంటి పనులు అయితే కావు, కానీ ఆయన ఆలోచన చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో పరిపాలన చేయాలనుకున్నప్పుడు 14 సంవత్సరాల తరబడి తెలంగాణ తెచ్చుకున్నాం. 1300 మంది బిడ్డల ఆహుతి చెందినరు. అక్కడ బలిదానాలు అయిన తర్వాతనే మనం రాష్ట్రం తెచ్చుకున్నాం. ఆ రాష్ట్రాన్ని కూడా సస్యశ్యామలంగా 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఎక్కడ కూడా దాన్ని అది కాకుండా సస్యశ్యామలంగా రాష్ట్రాన్ని నడిపిండు. కానీ ఈరోజు వచ్చి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమా మరి ఏదో అర్థం కాదు. కానీ ఈ పేదలైతే ఎవరైతున్నారో ఎస్సీ ఎస్టీలు వాళ్ళ మీద దాడి చేసడం ఏంది? నువ్వు రియల్ ఎస్టేటే కదా నీది, సీఎం గారు తమ్ముళ్ళు కానీ వాళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులే కదా. మీరు ఒకతోని జాగాను సమకూర్చుకోండి, ల్యాండ్ సమకూర్చుకోండి. మీరు వేల ఎకరాలుగా సమకూర్చుతున్నారు కదా, దాన్ని సమకూర్చుకొని ఎక్కడో వంక మీ గవర్నమెంట్ ద్వారానే కొని చేయాలి. కానీ ఈ పేదల భూములు ఎక్కడైతే గుంజుకుంటూ ఉన్నారో ఆ భూములు గుంజుకుంటే ఎస్సీ ఎస్టీలను రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడ పోయి వాళ్ళందరికీ కూడా మద్దతుగా నిలబడతాం. బాగా చెప్తా, ఎక్కడ కూడా ఆ భూమి తీసుకొని ఇయ్యము. మరి అది కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆ భూమి విషయంలో ఆలోచన చేసి వాళ్ళు ఎంబడే విరమించుకొని వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేటట్లు చేయాలి.
అన్న మీరు చెప్పండి, ఎందుకంటే ఎస్టీలు చాలామంది కూడా అక్కడ ఉన్న పరిస్థితి.
మాట్లాడు ఎస్టీ నాయకుడు మాట్లాడు.
ఎస్టీలు ఎస్టీ కమిషన్ చైర్మన్ కూడా కలవడం జరిగింది, ఎన్హెచ్ఆర్సీని కూడా కలవడం జరిగింది. అంటే మీకు ఎలాంటి హామీ ఇచ్చారు, మీరు ఏం చెప్తారు ఇప్పుడు?
హామీలు ఇప్పుడు లగచర్ల ఘటనపై ఖండిస్తూ మేము అందరం పోయి మద్దతు తెలుపుదామని ఎస్టీ గిరిజనులు అందరం పోయి మద్దతు తెలుపుదామంటే మా ఇంటికాడికి వచ్చి అందరినీ అరెస్ట్ చేస్తున్నారు. వీరికి 2 సార్లే ఎవరిని వాళ్ళకు పోనిస్తలేరు ఆడికి. చాలా దుర్మార్గం ఇది. దానిపైన
అంటే ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే భూములు తీసుకున్న వారికి కూడా అట్లా కంపెనీలు కూడా జాబ్స్ ఇస్తాము, అలాగే 120 గజాల ప్లాట్లు కూడా ఇస్తామని కూడా చెప్తా ఉంది.
ఈరోజు 15 లక్షలు ఇస్తామంటున్నారు భూమి. ఇప్పుడు ఆడ 50 లక్షలు అవుతుంది ఎకరా. ఆ 15 లక్షలు తీసుకొని ఏం చేస్తారు బీదోళ్ళు? ఒకరొకరికి ఎకరా ఎకరా 2 ఎకరాలు ఉండదు, ఏదో జీవనోపాధిగా బతుకుతున్నారు వాళ్ళు. అది 15 లక్షలు తీసుకుంటే ఏం సరిపోతుంది వాళ్ళకు? ఇల్లు కూడా కట్టుకోనికి ఉండదు. అంత దుర్మార్గం కాదు. రాత్రి రాత్రికి పోయి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి ఆ అడవిలను రోడ్ల పాలు చేసి ఇంత దుర్మార్గం ప్రభుత్వం అయితే మేము ఎప్పుడు చూడలే. దీనిపైన మేము గట్టిగానే ఖండిస్తున్నాం. గిరిజనం ఎస్టీ ఎస్సీ గిరిజన నాయకులు
అంటే అక్కడ ఉన్న యువతకు జాబ్స్ ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు.
ఏది ఇయ్యరు వాళ్ళు, అంతా జూటానే. ఇప్పుడు అన్నీ చెప్పలేదు, ఆ గ్యారెంటీలు ఈ గ్యారెంటీలు అన్నీ జూటా చెప్పలే, అది కూడా ఇంకా జూటానే. ఆయన మాటలు ఎవ్వరు నమ్మే పరిస్థితి లేకుండా అయిపోయింది.
సార్, మీ ఎస్టీ నాయకుల తరపున ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఎస్టీ నాయకుల తరపున మేము ఒకటే ఒకటి, మా వాళ్ళపైన కేసులైన వాళ్ళందరినీ విడుదల చేయాలి, వాళ్ళ కేసు ఎత్తేయాలి, ఎవరి భూములు వాళ్ళని ఇది చేసుకొని ఇవ్వాలి.
సో ఇది వారు చెబుతున్న పరిస్థితి. లగచర్ల ఘటన మరి దారుణమని, గత ప్రభుత్వంలో కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి ఘటన చూడలేదని చెప్తూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎస్టీ కమిషన్ కూడా కలిశామంటున్నారు, వాళ్ళు కూడా వీరికి న్యాయం చేస్తామని కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తున్నారు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా భూములు ఇచ్చే పరిస్థితి కూడా లేదని కూడా ఎస్టీ నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజ్ కుమార్, ABHI9 NEWS, Mahabubnagar.